పార్టీ కార్యాలయాలకి భూములు ఇవ్వడం అనేది కొత్త ఏం కాదు కదా సార్.
ప్రభుత్వ భూమి పబ్లిక్ పర్పస్కి ఇస్తాం. జనరల్గా ఏంటంటే గవర్నమెంట్ భూములు ఏది ఇచ్చినా కూడా అది ప్రజోపయోగం అయితే ఇస్తాం. ఇదొక నియమం. ఇప్పుడు మనం పరిశ్రమలకు ఇస్తాం భూములు పెద్ద ఎత్తున. ఆ పరిశ్రమలు ఎందుకంటే ఉపాధి కల్పిస్తాయి, దానివల్ల ప్రభుత్వానికి ట్యాక్స్లు వస్తాయి, అటు ప్రభుత్వ రాబడి, ఇటు ప్ర ప్రజలకి ఉపాధి. కాబట్టి పరిశ్రమలకి భూ కేటాయింపులు జరుగుతాయి. పార్టీలకు భూ కేటాయింపులు చేస్తున్నారు. ఇది పార్టీ కూడా పబ్లిక్ పర్పస్గా పనిచేస్తున్న పార్టీలు కాబట్టి వీటికి ఇవ్వటానికి మనకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే తీసుకున్న దానికి మీరు పారదర్శకంగా ఉండాలి, కట్టుబడి లెక్కలు అవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటనేది చూపించాలా. ఇంత పెద్ద ఎత్తున మీరు అన్ని చోట్ల ప్యాలెస్లు కట్టారు. ఈ తాడేపల్లి ప్యాలెస్ నమూనాలో డిజైన్ ఇచ్చారు అన్నిటికీ కూడా. ఏ తాడేపల్లి ప్యాలెస్లో అయితే జగన్మోహన్ రెడ్డి ఉంటాడో ఆ నివాసం మోడల్లోనే కట్టారంట. ఇప్పుడు విజయవాడలో కట్టారు, అది ఒక నలభై కోట్ల విలువైన భూమి. మచిలీపట్నంలో పేర్ని నాని అసలు కట్టేశాడు. అదేంటి, అది భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి గ్రంథాలయం, ఆయన యొక్క లైబ్రరీ, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడిగా ఆయన చేసినటువంటి సేవలకు స్మృత్యర్థం ఇచ్చిన భూమిలో కట్టారు. ఇట్లా అనేక చోట్ల వీళ్ళు ఆక్యుపై చేసినటువంటి ల్యాండ్స్ అన్నీ కూడా, ఇప్పుడు విజయవాడలో నిన్న కూలేసిన ల్యాండ్ అది బోట్ యార్డ్ ల్యాండ్. అదేంటి, సీడ్ యాక్సెస్ రోడ్డుకు వెళ్ళే మార్గం, పద్దెనిమిది కిలోమీటర్లు సీడ్ యాక్సెస్ రోడ్డు రెండు వందల యాభై కోట్లతో నిర్మించినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు. అదేంటి, అక్కడ జాతీయ రహదారికి కనెక్ట్ అవ్వాలి. ఆ జాతీయ రహదారికి దాన్ని కనెక్ట్ చేసే మార్గంలో భూమి వీళ్ళు కావాలనే తీసుకున్నట్టు అమరావతిని డెస్ట్రాయ్ చేయటం కోసం ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు అంతటితో ముగించేసి కనెక్టివిటీ లేకుండా చేయటం కోసం ఇరవై తొమ్మిది గ్రామాలకి ఇది ఒక కుట్రగా ఆ భూముల కేటాయింపుని చూస్తున్నారు. మీకు నిజంగా భూములు కావాలనుకున్నప్పుడు ఇంకో చోట ఎక్కడైనా తీసుకోవచ్చు, అక్కడే తీసుకోవాలని లేదు కదా. అది కూడా ఏంటి, కృష్ణా కెనాల్కి జస్ట్ థర్టీ ఫీట్, ముప్పై అడుగుల దూరంలో. ఏ కారణమైతే చూపించి మీరు ప్రజావేదిక కూల్చారో, రివర్ బ్యాంక్ దగ్గరలో ఉంది అని చెప్పి, మరి దానికి దగ్గరలో మీరు ఎలా పార్టీ కార్యాలయం కడతారు? చెప్పేదొకటి చేసేదొకటి, చెప్పింది చెయ్యడు, చేసింది చెప్పడు అనేటటువంటి ఒక నింద జగన్మోహన్ రెడ్డి పైన మరోసారి ఈ ప్యాలెస్ల రూపంలో బయటపడింది అనమాట. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యాలయాలకి కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు, నిధులు చూపించి కట్టుకుంటే మరీ మంచిది, నిబంధనలు అనుమతులు తీసుకుని కట్టుకుంటే మంచిది. అలా కాకుండా ఒకవైపేమో పేదల ఇళ్ల నిర్మాణాన్ని ఆపేశాడు. ఏది, రాజ్నాథ్ సింగ్ మనం చూసాము, కేంద్ర మంత్రి ఏ విధంగా విమర్శలు చేశారో. నిన్న హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి రివ్యూ మనం చూసాం. ఇరవై రెండు లక్షల ఇళ్ళు పేదలకి కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం హౌసింగ్ ఫర్ ఆల్ కింద రెండు లక్షల కుటుంబాలకు కూడా ఇళ్ళు కట్టలేదు. అంటే మీకు ప్రాధాన్యం ఏంటి, మీ ఇంపార్టెన్స్లు ఏంటి? పేదల ఇళ్ల నిర్మాణమా, పార్టీ కార్యాలయాల నిర్మాణమా? ప్రజలు ప్రశ్నించే విధానం అది. ఏది మీరు పేదల ఇళ్ళు కట్టి, మీరు నిజంగానే గతంలో తెలుగుదేశం హయాంలో, ఎన్టీఆర్ హయాంలో సంవత్సరానికి యాభై వేలు ఇళ్ళు కట్లు చొప్పునో, లేకపోతే chandrababu హయాంలో లక్ష ఇళ్ల చొప్పునో, రెండు లక్షల ఇళ్ల చొప్పునో, సంవత్సరానికి రెండు లక్షల ఇళ్ళు చొప్పున ఐదేళ్లలో పది లక్షల ఇళ్ళు కట్టాలి. కానీ ఈయన కట్టింది కేవలం రెండు లక్షల ఇళ్ళు. పేదల ఇళ్ల నిర్మాణాన్నేమో పడకేయించాడు, పార్టీ కార్యాలయాలు మాత్రం ఇరవై ఆరు జిల్లాల్లో కట్టేసుకుంటున్నాడు. ఇక్కడే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, ఆయన పట్ల నమ్మకం కోల్పోవటానికి ప్రధాన కారణం అన్నమాట. ఇరిగేషన్ ప్రాజెక్టులు పడకేయించాడు. పోలవరం ఈయన ఫోర్ పర్సెంటే కంప్లీట్ చేశాడు. గతంలో chandrababu హయాంలో సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేయటం ఏంటి, ఈ ఐదేళ్లలో ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేయటం ఏంటి? అందుకే నాలుగు ఎంపీ సీట్లు గెలిపించింది. మీరు కట్టింది ఫోర్ పర్సెంట్ కాబట్టి మీకు నాలుగు ఎంపీ సీట్లు చాలు అని లెవెల్ చేశారు ప్రజలు కూడా. హంద్రీ నీవా, గాలేరు నగరి, మొత్తం ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా గత ఐదేళ్లలో పడకేయించిన పరిస్థితి. అంటే అటు పేదల ఇళ్ల నిర్మాణం, ఇటు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం అన్నీ ఆపేసి తన పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవటం మీద దృష్టి పెట్టాడంటే అందరిలో అపోహలు, అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? ఇసుక పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. ఆ ఇసుకలోనే దగ్గర దగ్గర నలభై వేల కోట్ల అవినీతని, మద్యం అదొక పెద్ద మాఫియా. పురంధేశ్వరి, janasena pawan kalyan అనేక సార్లు కేంద్రానికి ఫిర్యాదులు చేశారు. ఏంటి, లక్షా ముప్పై ఐదు వేల కోట్ల మద్యం అమ్మితే ఐదేళ్లలో లక్షా పదివేల కోట్లు క్యాష్. అక్కడ మద్యం అమ్మకాలకి ఫోన్పే లేదు, జీపే ఇవి లేవు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కాదు, కేవలం నగదు చెల్లిస్తేనే మద్యం అమ్ముతారు. ఆ నగదంతా ఏమైంది? అందులో కొంత భాగం ఈ కార్యాలయాల నిర్మాణానికి వాడుతోందా రామ్కి? ఎటు పోతుంది ఆ నగదు? ఇవాళ ఏంటి జరుగుతోందంతా కూడా ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, ఈ సొమ్ముతో వచ్చినటువంటి వాటాలతోనే ఈ పార్టీ కార్యాలయాలు కట్టారు అనేది ప్రజల్లో బలంగా ముద్రపడిన పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయాలకి వైసీపీ కార్యాలయాలకి పోల్చటం అసమంజసం. ఎందుకని వాళ్ళది స్పష్టంగా చూపిస్తున్నారు. వాళ్ళ ఆడిట్ జరుగుతోంది, వాళ్ళ వ్యయం ఎంత, వాళ్ళ ఖర్చు ఎంత, పార్టీ కార్యాలయాలకి ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఇవన్నీ వాళ్ళు స్పష్టంగా లెక్కలు చెప్పినప్పుడు మీ దగ్గర ఆ లెక్కలే.
వాళ్ళన్నిటికీ అనుమతులు తీసుకుని కట్టామని వాళ్ళు అంటున్నారు. అనుమతులు లేకుండా కట్టినప్పుడు మీరు ఎందుకని ఐదేళ్లు ముఖ్యమంత్రిగా వాటిపైన చర్యలు తీసుకోలేదు? ఈ వైసీపీ కార్యాలయాలని కూలేయటం ద్వారా మళ్ళా ఏదో జనంలో సింపతి పొందాలనుకుంటే అది అయ్యేది కాదనమాట.
Right sir. Sir అయితే ఇదిలా ఉంటే జగన్ పులివెందులకు వెళ్ళాడు, ఇదే మొదటిసారి కాదు. అయితే ఎప్పుడు చూడనంత విధంగా జనాల తాకిడి ఉంది, అది కూడా పోలీసులు కంట్రోల్ చేయలేనంతగా ఉంది. ఎందుకని ఇలా ఉందంటారు? అంటే ఇది గతంలో ఆయన సభలు ఏర్పాటు చేసినప్పుడు కూడా జనాలు వచ్చేవారు, కానీ అదంతా ఆర్టిఫిషియల్గా భావించాం. ఇప్పుడు ఏమంటారు సార్ దీని గురించి?
మనకి మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారం మా బిల్లుల సంగతి ఏంటని తేల్చడానికి వచ్చినట్టు, ఏదో నిలదీతలు జరిగినట్టుగా, అక్కడ గతంలో చేసినటువంటి పనుల తాలూకు పెండింగ్ బిల్లులు పెద్ద ఎత్తున పేరుకుపోయాయి, ఇప్పుడు మీరు ఓడిపోయారు, మా బిల్లులు ఎవరిస్తారు అని ఆయన నిలదీసినట్టుగా, ఆయన భార్యని నిలదీసినట్టుగా, అదేదో బిల్లుల పంచాయతీ అంటున్నారు. అక్కడేదో తాకిడి, అక్కడ అద్దాలు కూడా పగిలిపోయినట్టుగా Pulivendula urban development authority పాడా అనే దాని కింద పెద్ద ఎత్తున గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు చేశారు. వాటిల్లో ఆయన నేనేదో ప్రశాంతంగా ఉండటానికి పులివెందుల వస్తే ఈ గోలేంటి ఇక్కడని చెప్పి ఆయన ఏదో అసహనం వ్యక్తం చేసినట్టు, నాలుగు వందల కోట్లు నేను బిల్లులు చెల్లించాను కదా, మిగతా ఉన్న బిల్లులు కూడా మేము ఏ విధంగా అయినా సరే కోర్టు ద్వారా ఫైట్ చేస్తాం, మీకు ఇప్పిస్తామని ఆయన ఏదో వాళ్ళకి నచ్చజెప్పినట్టు మనం చూసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన నిలదీతల మధ్య ఆయన అసహనాన్ని బయటపెట్టేటట్టుగా సాగింది. అంతే తప్ప ఇదేదో ఊరడింపు యాత్ర కాదు, ఓదార్పు యాత్ర అంతకంటే కాదు. కేవలం కేడర్లో నాయకుల్లో ధైర్యం నింపేటందుకు మొదటగా తన నియోజకవర్గానికి వెళ్ళినట్టుగా మనకు కనపడుతోంది. అక్కడి నుంచి మరి ఈరోజు ఏదో బెంగళూరు వెళ్ళిపోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇది జగన్మోహన్ రెడ్డిలో ఒక రకమైనటువంటి భయాన్ని తెలియజేస్తోంది, అతనిలో ఉన్నటువంటి డొల్లతనాన్ని బయటపెడుతోంది. ఎందుకంటే ఇవాళ కావాల్సింది కార్యకర్తలకి ఒక అండ, ఇవాళ వాళ్ళకి కావాల్సింది ఒక భరోసా, భవిష్యత్తు మీద భరోసా. అది కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వ లక్షణాలకి ఇది ఒక అగ్ని పరీక్ష రాబోయే ఐదేళ్ళు అన్నమాట. అతను పార్టీని నిలబెట్టగలడా? ఎందుకంటే అధికారం లేనటువంటి ప్రతిపక్షం మనలేని పరిస్థితి మనం చూసాం. తెలంగాణలో పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి ఉద్యమ పార్టీ పరిస్థితి ఏమైపోయిందో.
అవును సార్.
ఇవాళ కేసీఆర్ కేవలం నాలుగు నెలల్లో ఆయన ఓట్ బ్యాంక్ ట్వంటీ పర్సెంట్ పడిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకి thirty seven percent vote bank.
ముప్పై తొమ్మిది సీట్లలో గెలిచాడు. అదే నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ పదిహేడు శాతానికి పడిపోయాడు. ఇరవై పర్సెంట్ ఓట్ బ్యాంకు బీజేపీకి వెళ్ళిపోయింది. ఎంత ఓట్ బ్యాంక్ అయితే బీఆర్ఎస్ కోల్పోయిందో ఆ మొత్తం బీజేపీకి షిఫ్ట్ అయిపోయింది. మొన్న గెలిచినటువంటి ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లలో కూడా కేసీఆర్కి కేవలం మూడు సీట్లలోనే మెజార్టీ వచ్చింది. ముప్పై ఆరు సీట్లలో ఇరవై నాలుగు సీట్లలో కాంగ్రెస్ ఆధిక్యత, పన్నెండు సీట్లలో బీజేపీ ఆధిక్యత.
రైట్.
అంటే ఏంటి, కేసీఆర్ బలం తెలంగాణలో నాలుగు నెలల్లో మూడు సీట్లకు పడిపోయింది. సిరిసిల్లలో కేటీఆర్ సొంత నియోజకవర్గం సిరిసిల్లలో బీజేపీ ఆధిక్యత. సిద్దిపేట హరీష్ రావు జగన్మోహన్ రెడ్డికి పులివెందుల ఎట్లాగో అట్లా ఎప్పుడు చూసినా లక్ష ఎనభై వేలు తొంభై వేలు మెజార్టీ వచ్చే సిద్దిపేటలో హరీష్ రావు మెజార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై నాలుగు వేలు ఉంటే నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది వందలకు పడిపోయింది.
అది అసలు అన్ఎక్స్పెక్టెడ్. అది
అంటే ఏ విధంగా క్యాడర్ షిఫ్ట్ అయిపోతాను, లీడర్స్ షిఫ్ట్ అయిపోతున్నారు. గెలిచిన ఎమ్మెల్యేలంతా కూడా నిన్న కూడా చూసాం, సంజయ్ కుమార్ చేరిపోయాడు జగిత్యాల ఎమ్మెల్యే రేవంత్ రెడ్డితో, పోచారం శ్రీనివాసరెడ్డి చేరిపోయాడు, కడియం శ్రీహరి చేరిపోయాడు, ఐదుగురు ఎమ్మెల్యేలు చేరిపోయారు. అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్కి షిఫ్ట్ అయిపోతున్న దీంట్లో అక్కడ అదే రిపీట్ కాబోతాను. ఎక్కడ?
ఆంధ్రాలో జగన్ పార్టీలో వైఎస్ఆర్సీపీ నుంచి.
andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి.
రైట్.
జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ చెప్పులేసుకుని నడుస్తాడు. అతను ఏంటంటే గురువు శిష్యుడు అనమాట. ఈయనకి నాలుగు నెలల ముందు ఓటమి ఎదురైతే ఆయనకి నాలుగు నెలల తర్వాత ఓటమి ఎదురైంది, తేడా ఏమీ లేదు. ఈయన్ని కాళేశ్వరం ఈయన మెడకు చుట్టుకుని ఓడిస్తే ఆయన పోలవరం ఆయన మెడకు చుట్టుకుని ఓడించింది, తేడా ఏమీ లేదు.
పోలవరం.
ఇప్పుడు కూడా ఏమని చెప్తున్నాడు, పదకొండు సీట్లే వచ్చాయి శకుని పాచికలు అంటాడు. జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలను శకుని పాచికలు అంటే ఏం జరిగిందో తెలియదు, దేవుడికే తెలియాలంటాడు, అనుమానాలు ఉన్నాయి కానీ ఆధారాలు లేవు అంటాడు. శకుని పాచికలు ఇప్పుడేనా? గత ఎన్నికల్లో శకుని పాచికలు కాదా? నీకు నూట యాభై ఒకటి వస్తే ఈవీఎంలు బెస్టా, నీకు పదకొండు వస్తే వరస్టా? తెలుసుకోవట్లేదు. తన పతనానికి కారణాలను ఆయన అన్వేషించడంలో విఫలమవుతున్నాడు, విశ్లేషించుకోవటంలో అతనిలో బ్యాక్ లుక్ అనేది లేకుండా పోయింది.
రైట్.
ఇప్పటికైనా అతనిలో పశ్చాత్తాపం రావాలా, తప్పులు తెలుసుకోవాలా, దిద్దుకుంటున్నాననే మెసేజ్ని ప్రజల్లోకి పంపాలి. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి ఈ ఓటమి కారణాలను ఈవీఎంల మీద వేస్తే అది నవ్వుల పాలవుతాడు. ఇంకా ఆయన ఎమ్మెల్యేలు ఆ విషయంలో కొంతవరకు బెస్ట్.
ఏది కరణం ధర్మశ్రీ ఏమన్నాడు? ఐప్యాక్ వల్ల ఓడిపోయామన్నాడు. వాస్తవమే. ఐప్యాక్నే జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నాడు, ఎమ్మెల్యేలను నుంచోమన్నాడు, వాళ్ళను కూర్చోబెట్టాడు, వాళ్ళకి పెద్దపీట వేసిన దీంట్లో. గుడివాడ అమర్నాథ్ ఏమన్నాడు? వాలంటీర్లే మమ్మల్ని ఓడించాడు అన్నాడు. వాస్తవం. ఏది వాలంటీర్లు అడ్డుగోడలుగా మారారు. ఎవరికి? వైసీపీ ఎమ్మెల్యేలకి ప్రజలకి మధ్య. ఇప్పుడు అసలు కాసు మహేష్ రెడ్డి అయితే ఇంకొక అడుగు ముందుకేసాడు, చీప్ లిక్కరే మమ్మల్ని ఓడించింది అన్నాడు.
రైట్
ఏది మద్యం పాలసీలు మనల్ని ఓడిస్తాయని నేను ముందే విజయసాయి రెడ్డికి చెప్పాను, మార్చుకోమండి అని సజ్జలకి చెప్పాను, వాళ్ళు వినలేదు. ఇవాళ చీప్ లిక్కరు అంత అధిక రేట్లకి వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీసి chandrababu ని తీవ్రంగా అవమానించాం, వాళ్ళు కసిగా పనిచేశారని కాసు మహేష్ రెడ్డి చెప్పాడు.
రైట్ సో అదేవిధంగా జగన్ కూడా తన తప్పు తెలుసుకొని వ్యవహరిస్తే బాగుంటుంది అని అంటారు. అయితే ఇప్పుడు పులివెందులకు వచ్చిన ప్రజలందరూ కూడా పార్టీకి ఫండింగ్ చేసిన వాళ్ళు, పార్టీ వల్ల నష్టపోయిన వాళ్ళే మటుకు తప్పితే ప్రేమతో జగన్ని పలకరించడానికి వచ్చిన వాళ్ళైతే కాదు అని అంటారు.
అదే అవినాష్ రెడ్డిని కూడా నిలదీశారంటున్నారు.
రైట్.
ఏమని? నీ వల్లే ఈ పరిస్థితి అన్నకు వచ్చింది, నీ వల్లే వైఎస్ కుటుంబం ఈ స్థాయికి వచ్చిందని చెప్పి అవినాష్ రెడ్డిని కూడా నిలదీశారు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా అని మనం మీడియాలో కథనాలు చూస్తున్నాం. ఏది వైసీపీ ఆయన ఎవరు వివేకానంద రెడ్డి హత్య, ఆ హత్య వల్ల వచ్చినటువంటి ఉపద్రవం, అవినాష్ రెడ్డి అందులో నిందితుడిగా ఏ ఎయిట్గా ఉండటం, షర్మిల, సునీత వీళ్ళందరి ప్రచారాలు దాన్ని హంతక పార్టీగా చెప్పటం, తల్లే అక్కడ జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్ని ఓడించమని పిలుపివ్వడం, వీటన్నిటి నేపథ్యంలో ఈ పతనానికి కారకుడు అవినాష్ అవినాష్ రెడ్డి వల్లే అన్న ఓడిపోయాడని వాళ్ళు నిలదీసినట్టుగా కూడా మనం చూస్తున్నాం.
అవును అవును.
పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని బిల్లులు పంచాయతీ కోసం జనం వచ్చారా? అవినాష్ రెడ్డిని నిలదీశారా? భారతీ రెడ్డిని నిలదీశారా? ఇవాళ అన్నీ కూడా మనం చూస్తున్నాం. అగ్ని పరీక్ష అంటోంది. అందుకే ఏది పార్టీని నిలబెట్టగలడా, లేదు కేసీఆర్ లాగా అయిపోతాడా?
Right sir, thank you sir.